హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాజధాని ప్రాంతంలో భూములపై హైకోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజధాని ప్రాంతంలో భూమి సేకరణ రైతులకు కూడా భూమి సమీకరణ పథకం కింద కేటాయించిన ప్లాట్లను రద్దు చేసి మరో చోట కేటాయించే వ్యవహారంలో ముందుగా నోటీసులు జారీ చేయాలని, ఆపై అభ్యంతరాల స్వీకరణ అనంతరమే తగిన ఉత్తర్వులు జారీ చేయాలని హైకోర్టు సిఆర్డీఏను ఆదేశించింది. ప్లాట్లను ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది, కారణాలను కూడా నోటీసులో వివరించాలని స్పష్టం చేసింది. గత ప్రభుత్వ హయాంలో చట్టవిరుద్ధంగా భూసేకరణ జరిపిన భూములకు సంబంధించిన రైతులకు కూడా రాజధాని ప్రాధికార అభివృద్ధి సంస్థ సిఆర్డీఏ ప్లాట్లు కేటాయించింది. దీన్ని సరిదిద్దే క్రమంలో ప్రస్తుతం ప్రభుత్వం సిఆర్డీఏ ఏ రకంగా ముందుకెళ్లాలనే విషయమై ప్రత్యామ్నాయ వర్గాలను అన్వేషించాయి. ఇందులో భాగంగా ప్లాట్లను రద్దు చేస్తూ ప్రాసెసింగ్స్ జారీ అయ్యింది. దీంతో పాటు భూసేకరణ చేసిన భూముల్లో కేటాయించిన ప్లాట్లను రద్దు చేసి మరో చోట ప్లాట్లు కేటాయించాలని నిర్ణయించాయి. దీన్ని సవాల్ చేస్తూ పలువురు రైతులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాలపై విచారణ జరిపిన సింగిల్ జడ్జి ప్లాట్ల కేటాయింపును రద్దు చేయరాదని ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ ప్రభుత్వం సిఆర్డీఏ ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేశాయి. దీనిపై హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ జి నరేందర్, జస్టిస్ న్యాయపతి విజయ్లతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ జరిపింది. భూసేకరణ ప్రక్రియలో సేకరించిన భూముల్లో ఇచ్చిన ప్లాట్లను రద్దు చేస్తూ ఇచ్చిన ప్రాసెసింగ్స్ తగదని స్పష్టం చేసింది. చట్టంలో మార్పులు తెచ్చామని ప్రభుత్వం వివరించింది. ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం రద్దు నిర్ణయంపై తగిన ఆదేశాలు జారీ చేసింది. భూసేకరణ రైతులకు కేటాయించిన ప్లాట్లను రద్దు చేసి మరో చోట కేటాయించే విషయంలో రైతులకు ముందుగా నోటీసులు జారీ చేయాలని సిఆర్డీఏను ఆదేశించింది. ఏ అధికారంతో ప్లాట్లను రద్దు చేశారో నోటీసులో వివరించాలని తీర్పునిచ్చింది. తీర్పు కాపీ అందిన వారంలోగా రైతుల నుంచి అభ్యంతరాలు సేకరించాలని సూచించింది. రైతులు తమకు ఉన్న అభ్యంతరాలు ఏమిటో తెలియచేయాలని, ఆ తర్వాతే చట్ట ప్రకారం తగిన ఉత్తర్వులు జారీ చేయాలని సిఆర్డీఏకు మార్గదర్శకాలు జారీ చేసింది. నోటీసులు అందుకున్న 3 వారాల పాటు రైతుల నుంచి అభ్యంతరాలు సేకరించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.